నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు అండి. ఈరోజు ఈనాడు, సాక్షి, andhrajyothi, Telangana, Andhra Pradesh రెండు స్టేట్లలో వార్తలు ఏముండాయి, మూడు పేపర్లు రెండు స్టేట్లలో న్యూస్ గురించి మాట్లాడుకున్నామండి. ఆ న్యూస్ను తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ముందుగా andhrajyothi Telangana ఏముంది ఫస్ట్ తెలుసుకుందాం. andhrajyothi Telangana పత్రికలో మొదటి పేజీలో మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలు, ఆ వెంటనే గ్రూప్ 2, 3 కూడా. మొత్తము 2734 పోస్టులకు 5,51,247 మంది పోటీ. గ్రూప్ 1లో ఒక పోస్టుకు 37 మంది పోటీ. గ్రూప్ 2లో 1:329, గ్రూప్ 3లో 1:196. ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు. చూడండి, మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలంట. ఇంకోటి చూస్తే, కార్డులు ఇవ్వండి, కోడ్ లేని జిల్లాలలో అర్హులకు వెంటనే రేషన్ కార్డులు జారీ చేయండి. హైదరాబాద్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పౌర సరఫరా శాఖపై జరిపిన సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అది ఏమంటే కార్డులు ఇవ్వండి, ఎక్కడెక్కడ ఎలక్షన్ కోడ్ లేని దానివల్ల కొత్త కార్డులు ఇవ్వండి అని రేవంత్ రెడ్డి గారు నిన్న సమావేశంలో చెప్పారండి. అట్లాగే రోడ్డుపై టేకాఫ్ ల్యాండింగ్ అయ్యే ఎయిర్ అంబులెన్స్. చూడండి, రోడ్డుపై టేకాఫ్ ల్యాండింగ్ అయ్యే ఎయిర్ అంబులెన్స్ అంట, ఇది ఒకటి కనిపెట్టారంట. అక్రమ క్రమబద్ధీకరణపై కొరడా ఏది? అన్నీ సక్రమంగా ఉన్నవారికి మోచమేది? జీవో 59 కింద వచ్చిన దరఖాస్తులు ఎక్కడివక్కడే. అవకతవకలు పక్కగా కనిపిస్తున్నా చర్యలు లేవు. 3 జిల్లాల్లో అనుమతులు నిలిపివేస్తూ ఏడాది కిందట రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. మిగిలిన జిల్లాల్లో ముందుకు సాగని వైనము. ఆదాయం వచ్చే అవకాశం ఉన్నా పరిష్కారం లేదు. చూడండి, ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిశాక అన్ని జిల్లాల్లో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశము. కొత్త కార్డులు డిజైన్ను పరిశీలించిన సీఎం. ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదము. కలెక్టర్లు, ఎస్సీలకు ముఖ్యమంత్రి ఆదేశము. ఏపీ నీటి తరలింపునకు అడ్డుకోవాలి. కృష్ణా నీటిని వాటాకి మించి తరలిస్తుంది. కేంద్ర జలశక్తి శాఖకు ఫిర్యాదు చేయాలి. టెలిమెట్రీ యంత్రంతో నీటిని లెక్కగట్టాలి. రాబోయే 3 నెలలు అప్రమత్తంగా ఉండాలి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి.
ఆదేశము. ఇసుక అక్రమాలకు పాల్పడితే లైసెన్సులు రద్దు. కాంట్రాక్టర్ సమస్యలు బ్లాక్ లిస్టులు. రీచ్ల్లో సీసీ కెమెరాలు, ఏ బ్రిడ్జిలు, వాహనాలకు GPS tracking. 570 కోట్ల పెండింగ్ బిల్లులను త్వరలో చెల్లిస్తాము. మైనింగ్ ముఖ్య కార్యదర్శి శ్రీధర్. అక్రమాలపై ఫిర్యాదులకు 9848094373, 7093914343 ఈ నెంబర్లు ఇచ్చారండి. ఎవరన్నా ఇసుక అక్రమంగా పాల్పడితే ఫిర్యాదు చేయడానికి. పోస్టింగ్లో బ్యాలెన్స్ లేకుంటే డబుల్ టోల్ బాదుడు. బ్లాక్ లిస్ట్లో ఉన్న జరిమానా. 60 నిమిషాల ముందే రీఛార్జ్ చేసుకోవాలి. టోల్ దాటాక 10 నిమిషాలు రీఛార్జ్ చేస్తే జరిమానా మొత్తం వెనక్కి. NPCI చూడండి. ఆ దరఖాస్తులు ఇంకా స్వీకరించబోం. ప్రార్థనా మందిరాలపై ఎలువల పిటిషన్లు అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు చాలిక కొత్తవి తీసుకోము చీఫ్ జస్టిస్ కన్నా. విచారణ ఏప్రిల్ మొదటి వారానికి వాయిదా. చూడండి, కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వచ్చి పడుతుండడం పట్ల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సందీప్ ఖాన్ అసహనం వ్యక్తం చేశారు. చాలు చాలు, వీటిని ముగింపు పలుకుదాం అని స్పష్టం చేశారు. దేశంలో పలు ప్రాంతాల్లో మందిరాల స్థితిని, ఆకృతిని మార్చాలంటూ దరఖాస్తులు. చూడండి, దేశంలోని మందిరాల ఆకృతులను దార్చాలని అంటే చేంజ్ చేయాలని దరఖాస్తులు అంట సుప్రీంకోర్టులో. సచ్చిన కోళ్ళు, చికెన్ వ్యర్థాలే చేపల మేత. భద్రాద్రి జిల్లా పాల్వంచ ప్రాంతంలో చెరువుల్లో వినియోగము. చికెన్ సెంటర్ల నుంచి సేకరణ, ఏపీ కూడా తరలింపు. మహబూబాబాద్ జిల్లా పాకాల ఏరులో కోళ్ల కళేబరాలు. బర్డ్ ఫ్లూ ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజల్లో ఆందోళన. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం. ఏ కోడూరులో 3000 కోళ్లు మృతి, నమూనాలు ల్యాబ్కు. పశ్చిమ గోదావరి జిల్లాలో 21,000 కోళ్లు ఖననం. చూడండి, ఇప్పుడు ఈ కోళ్ళు చనిపోతున్నాయి కదా, ఈ కోళ్ళు చనిపోతే వీటిని ఎత్తుకొని పోయి చేపల చెరువుల్లో కలుపుతున్నారు. ఎంత తెలివైన వాళ్ళు చూడండి. వ్యాపారం ఎట్లయినా వ్యాపారం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు కోళ్ళు చనిపోయిన కోళ్ళని ఎతకపోయి చేపలకు ఆహారం వేస్తున్నారంట. పాల్వంచ మండలం రాజాపురంలోని ఓ చేపల చెరువులో తేలబడుతున్న చనిపోయిన కోళ్ళు, చికెన్ వ్యర్థాలు. చూడండి, ఎన్టీఆర్ జిల్లాలో 3000 కోళ్ళు మృతి అంట. పశ్చిమ గోదావరి జిల్లాలో 21,000 కోళ్ళు.
పోయినాయంట. మళ్ళీ చూడండి ఎంత ఈ బర్డ్ ఫ్లూ అనేది చాలా ఉంది. ఇప్పుడు చికెన్కు, మటన్కు, చికెను ఎవడు పెద్దగా ఆశించట్లేదు, ఫిష్ మటన్కు బాగా ఉంది. రాజేంద్ర నగర్ కోర్టులో పందెం కోళ్ల వేలం ధర పుంజుకొని 9 కోళ్లకు కలిపి కనీసం 14,000గా నిర్ణయము. ఒక పందెం పుంజుకు సగటున 20,000 పలికిన వైనము. ఇలా 81 కోళ్లకు మొత్తము 16.65 లక్షలు. ఇవన్నీ తోలుకొట్టు ఫామ్ హౌస్ నుంచి స్వాధీనం చేసుకున్న కోళ్ళు. చూడండి, కోళ్ళు వ్యాపారం వేశారంట కోర్టులో. ఎవరైనా కోడి పుంజు కోసం వేలకు వేలు పెడతారా? ఒక పుంజు కోసం మరీ 20,000 చెల్లించి కొంటారా? కొనేందుకు పోటీ పడారు, కొన్నారు. ఇలా మొత్తం 81 కోళ్లకు వేలం పాటలు నిర్వహిస్తే వేగంగా 16.65 లక్షలు వచ్చినాయంట. అది కోలపారం. మళ్ళీ కేసీఆర్ రావాలని జనం కోరుకుంటున్నారు. ఆయన తెలంగాణ జాతికే హీరో. కేసీఆర్ జన్మదిన వేడుకల్లో కేటీఆర్. పాలముర్తిలో ప్రైవేట్ కార్యక్రమంలో దండలు మార్చుకుంటున్న కేసీఆర్ జంట. రాష్ట్ర వ్యాప్తంగా పుట్టినరోజు వేడుకలు. చూడండి, నిన్న కేసీఆర్ పుట్టినరోజు వేడుకలండి. కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలని కేటీఆర్ కోరుకుంటున్నారంట, జనాలు కోరుకుంటున్నారని కేటీఆర్ చెప్తున్నాడు. బూతులే బంగారు బూతులు, అసభ్య బూతు వీడియోలతో భారీగా ఆదాయము, నెలకు లక్షల్లో యూట్యూబర్ల సంపాదన, చట్టాలను పట్టించుకోరు, ప్రైవసీని లెక్క చేయరు, సోషల్ మీడియాలో పెరిగిపోతున్న విచ్చలవిడితనము, రాష్ట్ర సర్కారు అడ్డుకోవచ్చు అయినా పట్టించుకోదు. సోషల్ మీడియాలో చూడండి, ఈ బూతు పురాణాలకు వాటికే లైక్స్ కానీ వ్యూస్ కానీ వస్తున్నాయి. నీతి నిజాయితీగా పెట్టి చెప్పిన వాళ్ళము ఎవరు పెద్దగా లైక్ చేయరు. బూతులు పురాణాలు అవి పెడితేనే ఎక్కువ యూట్యూబ్లో వస్తున్నాయి. రాత్రికి రాత్రి హైదరాబాద్ను మార్చలేరు. శనివారము విచారణ, ఆదివారం కూల్చివేతను ఆపండి. అలా చేయడం తీర్పులకు విరుద్ధము హైకోర్టు. హైడ్రా ఇన్స్పెక్టర్ రాజశేఖర్ ప్రత్యక్ష హాజరుకు ఆదేశము. తెల్లారేసరికి హైదరాబాద్ నగరాన్ని మార్చేస్తానన్న భ్రమలో హైడ్రా ఉన్నట్లుందని, 24 గంటల్లో ఏది మార్చలేరని హైకోర్టు వ్యాఖ్యానించింది. చూడండి, కొత్త సిఈసిగా జ్ఞానేష్ కుమార్, మోడీ, రాహుల్ షా కలిసిన ఉన్నత స్థాయి కమిటీ ఎంపిక, రాష్ట్రపతికి సిఫారసు. సుప్రీం తీర్పు వచ్చేదాకా నియామకం ప్రక్రియ నిలిపివేయాలి కాంగ్రెస్. జ్ఞానేశ్వర్ స్థానంలో వీసీగా హర్యానా సిఎస్ వికేష్ జోషి. అది ఏసీబీ ఎదుటకు ఎఫ్ఈఓ ప్రతినిధులు.
ఫార్ములా ఈ కార్ రేసులో ఒరిజినల్ విచారణ సంస్థ ప్రతినిధులు ప్రశ్నించిన ఏసీబీ అధికారులు. రేపు నిర్వహణకు కుదుర్చుకున్న ఒప్పందాలు. నగదు చెల్లింపులపై ఆరా తీసిన అధికారులు. విచారణ మొత్తం ఆడియో వీడియో రికార్డింగు. 2 రోజులు హడావుడి చేసిరి ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ మీద, దాన్ని మళ్ళీ మూలకు పడేసిరి. అంతే ఉంటుంది. ఇదేనండి andhrajyothi Telangana. Next andhrajyothi Hyderabad చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఏముంది ఏమి అనేది చూద్దాం. కొత్త సిఈసిగా జ్ఞానేష్ కుమార్ అది రాశారు. టెక్నాలజీ ఎన్ని రూపాలనైనా మారుతుంది, అయితే దేవుడికి ప్రత్యామ్నాయం లేనే లేదు. ఎవరైనా విధిని అనుసరించి వచ్చిందే. అదే సమయంలో ఎవరిని కర్తవ్యం వారు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎక్స్పో చైర్మన్ ప్రసాద్ లాట్కు పుష్పగుచ్చం అందిస్తున్న సీఎం చంద్రబాబు. పక్కన గోవా, మహారాష్ట్ర సీఎంలు ప్రమోద్ సావంత్, దేవేందర్ ఫడ్నవీస్. ఆలయాలకు ఆగమ స్వేచ్ఛ, వైదిక వ్యవహారాల్లో సర్కారు జోక్యం ఉండదు. ప్రతి రాష్ట్ర రాజధానిలో శ్రీవారి ఆలయము, 6 లక్షల కోట్ల ఆలయ ఆర్థికము, అర్చకుల వేతనాలు పెంచాము, ఆలయ అభివృద్ధికి 308 కోట్లు ఖర్చు చేశాము, గుళ్ళు రచనకు ప్రత్యేక కమిటీ, ఆలయ సదస్సులో చంద్రబాబు. ప్రపంచవ్యాప్తంగా 1500 పైగా పాలక కమిటీల ప్రతినిధులు రాక మహారాష్ట్ర, గోవా సీఎంలు కూడా. ఇది వసుంధ కుటుంబం స్ఫూర్తి ప్రధాని అది రాశారు ఫస్ట్. నెక్స్ట్ వచ్చి సైకీతో సంకటం, కరెంటు కొంటే నష్టం, కొనకంటే కష్టం. జగన్ పెట్టిన ఒప్పందము పితలాటకం. సౌర విద్యుత్ సరఫరాకు సైకీ సంసిద్ధత, రాష్ట్ర ప్రభుత్వానికి వరుస లేఖలు. 2500 మెగావాట్ల పంపిణీకి రెడీ, కరెంటు కొనడానికి సిద్ధమన్నా అని ప్రశ్న. అమలు చేస్తే 25 ఏళ్లు జనంపై భారము, 1,00,000 కోట్ల పైగా చెల్లించాలి. రద్దు చేసుకుంటే 2009 కోట్ల పైను. అదనంగా బేసిక్ కస్టమ్స్ డ్యూటీ. తేల్చుకోలేక ఇంధన శాఖ సతమతం. సీఎంతో చర్చించాక బదలాయించే యోచన. లివింగ్ ఛార్జీలు మినహాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరే అవకాశము. చూడండి, ఇది జగన్ పెట్టిన ఈ అన్ని అడ్డగోలు వ్యాపారాలన్నీ చేసి ఈ ఎట్లా లేకుండా చేసేసినాడు రాష్ట్రాన్ని. 5 సంవత్సరాలు అడ్డదడ్డంగా పరిపాలించి చేతగానప్పుడు ఎందుకు సీఎం అవ్వాలి? ఎవరన్నా అడిగారా అతను సీఎం కావాలని? సంపాదించేదానికి సీఎం అయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా బుద్ధి పడితే అట్లా ఆగం ఆగం చేసేసాడు.
ప్రజలే ఫస్ట్, ఇదే మా విధానం. ప్రతి స్కీము కార్యక్రమంపై సంతృప్తి కనిపించాలి. ఆలస్యంతో ఉంటే బాధ్యతలపై చర్యలు. పథకాల అమలుపై జిల్లాలకు రేటింగు. వారానికి ఒకసారి 4 శాఖలపై సమీక్ష సీఎం. ఇంటి భోజనం అనుమతించండి, మంచం ఇప్పించండి, కోర్టును అభ్యర్థించిన వల్లభనేని వంశీ. బెయిల్ కోరుతూ మరో పిటిషన్ దాఖలు. వంశీని కస్టడీకి ఇవ్వాలన్న పోలీసులు. నేటికి తదుపరి విచారణ వాయిదా. 2 గంటలు ఏకాంతంగా. వంశీ కేసులో న్యాయాధికారి సమక్షంలో బాధితుడు సత్యవర్ధన్ వాంగ్మూలం. చూడండి, పదవి ఉందని చెప్పి ఎట్లా బుద్ధి పుడితే అట్లా చేసి నాశనం చేసి, ఈ పొద్దు నాకు భోజనం కావాలా, మంచం కావాలా, ఫ్యాన్ కావాలా, ఏసీ కావాలంటే పేదోళ్ళకందరికీ నీకు ఒకనికే కావాలనా? నువ్వు చేసింది ఏంది, నీ పద్ధతి ఏంది, నీ నోరేంది, ఎట్లా మాట్లాడినావు, ఎట్లా బుద్ధి పడితే అట్లా మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు, నువ్వు పరిపాలన విషయాలు మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాట్లాడి, అతన్ని కిడ్నాప్ చేసి అతన్ని బెదిరించి జడ్జి దగ్గర దొరకపోయి అతన్ని దగ్గర వాంగ్మూలం బెదిరించి వాంగ్మూలం ఇప్పించి అట్లా చేస్తే ఈ పొద్దు ఎట్లా మరి పరిస్థితి చెప్పండి. ఈ పొద్దు బాధపడుతుంది. మహాకుంభమేళలో లోకేష్ దంపతులు కుమారుడితో కలిసి త్రివేణి సంగమంలో పుణ్యస్నానం. కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో ప్రత్యేక పూజలు. కుంభమేళలో పవిత్ర స్నానం ఆచరిస్తున్న మంత్రి లోకేష్, బ్రాహ్మణి దేవాన్స్. మహాకుంభమేళలో లోకేష్ దంపతులు కుమారుడితో కలిసి త్రివేణి సంగమంలో పుణ్యస్నానం. కాశీ విశ్వేశ్వరుడి సన్నిధిలో ప్రత్యేక పూజలు. నిన్న లోకేష్, బ్రాహ్మణి, దేవాన్స్ వెళ్ళారంట, ప్రత్యేక పూజలు చేసి స్నానం చేసుకొని వచ్చారంట. ఒక సచివాలయ ఉద్యోగిని తొలగించము, అవసరమైతే కొత్తగా నియామకాలు, ఉద్యోగ సమస్యలపై సమీక్షించి నిర్ణయం. బాబోయ్ బూతు, కాసుల కోసం కొందరు కక్కుర్తి, విచ్చలవిడిగా అసభ్య బూతు వీడియోలు అప్లోడ్, నెలల్లో లక్షల సంపాదన, చట్టాలను పట్టించుకోరు, ప్రైవసీని లెక్క చేయరు, సోషల్ మీడియాలో పెరిగిపోతున్న విచ్చలవిడితనం, ప్రభుత్వాలు అడ్డుకోవచ్చు అయినా పట్టించుకోవు. అది యూట్యూబ్లో రకరకాల పోస్టులు పెడుతున్నారంట, భూత పురాణాల పోస్టులు. అవి ఎట్లా బుద్ధి పుడితే అలా చేసినా పట్టించుకోరు అంటున్నారు. కానీ అట్లా భూత పురాణాలు పెట్టిన వాళ్ళకి లైక్లు ఎక్కువ వస్తున్నాయి, వ్యూస్ కూడా వస్తున్నాయి. నీతి నిజాయితీగా పెడుతూ ఉంటే ఎవరు దాన్ని చూస్తున్నారు చెప్పండి? 5 మంది 10 మంది ఆడ చూస్తున్నారు. అదే ఈ భూత పురాణాలు పెడితే గంటలో 50,000 మంది, 1,00,000 మంది చూసేస్తున్నారు. నీతిగా పెట్టిన వాళ్ళకి ఎవరు చూడట్లేదు. రోడ్డుపై టేకాఫ్ ల్యాండింగ్ అయ్యే ఎయిర్ అంబులెన్స్. అది ఇదేనండి ఆంధ్రజ్యోతి మనకు ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం, తర్వాత లాస్ట్లో ఈనాడు చూద్దాం.
సాక్షి చూడాలి కదా, కిక్కుండే పత్రిక సాక్షి. సాక్షి ఉంటేనే సాక్షి. సొంత గ్రూపులకే ఉపాధి, 50 మందితో శ్రమశక్తి సంఘంగా ఏర్పాటు చేసుకోవాలన్న కూటమి ప్రభుత్వం. గ్రూపులుగా ఏర్పడే కూలీలకే పనులు, సంఘం లీడర్గా మేట్లు, వీరి పర్యవేక్షణలో సంఘాల వారీగా కూలీలకు పని కేటాయింపు. దీంతో నచ్చిన వారికి పనులు కేటాయించే అవకాశము. ఉపాధుల ఆధిపత్యం కోసం దాడులు, ఏలూరు జిల్లాలో 8 మంది గాయాలు. జాబ్ కార్డులు కోట్ల పని దినాలతో నేడు వైఎస్ఆర్సీ ప్రభుత్వం రికార్డు. నేడు పథకంలో రాజకీయ జోక్యము, కూలీల ఉపాధికి గండిపడే ప్రమాదము. ఇది రాశారండి. ఉపాధి 50 మంది శ్రమశక్తిగా ఏర్పడుతున్నారు, దానికి రాజకీయ నాయకులుగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళకు పోయేది ఇబ్బందిగా ఉంది అని రాశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అన్నీ మంచి చేసినాము అని రాశారండి. హిందూ ధర్మం విశ్వజననం అభివృద్ధికి ఆలయాలు ప్రధాన వనరులు. దేశ అభివృద్ధిలో టెంపుల్ టూరిజం ప్రధాన పాత్ర. ఆలయ అనుసంధానికి ఎక్స్పో సహకారము అభినందము. అంతర్జాతీయ దేవాలయాల సదస్సు ఎక్స్పోలు ఏపీ, మహారాష్ట్ర, గోవా సీఎంలు అది రాశారు. దారి దోపిడీ కేసులో పురం tdp నేత అరెస్ట్. సత్యసాయి జిల్లా హిందూపురం ప్రాంతంలోని దారి దోపిడీలకు పాల్పడుతున్న tdp నేత నడ్డపల్లి నాగరాజు, అతని అనుచరులైన ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి 33,000 స్వాధీనం చేసుకున్నారు. నాగరాజు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణతో కలిసి పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. చూడండి, దొంగతనం చేసినాడండి దొంగ. పారికర్మలు పాల్గొంటే తెలుగుదేశం వాళ్ళు చేపించినట్ట పోటీలు వేస్తారు. మళ్ళీ తెలుగుదేశం వాడు అయితే పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు? ఇప్పుడు ఉండేది వాళ్ళ ప్రభుత్వమే కదా. తప్పు చేసినోడు ఎవరైనా ఏ పార్టీ వాడు అవుతాయి, ఇప్పుడు పార్టీలో తిరుగుతున్నారని చెప్పి మనం ఏమైనా వదులుకుంటామా? ఆ మాదిరి అయితే జగనన్న వెనకంటూ ఉండే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా వీళ్ళందరూ వాళ్ళే. మరి వాళ్ళందరినీ వదులుకున్నాడా? తప్పు చేసిన వాడిని తప్పుగానే చేయాలి. వాళ్ళు ఒక పార్టీకి అంటగడితే ఏమొస్తుంది? బెదిరించారు, బరి తెగించారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన కూటమి ప్రభుత్వం. ఒక కౌన్సిలర్ లేకపోయినా పిడుగురాళ్ళ వైస్ చైర్మన్ ఎన్నికకు రంగంలోకి దిగిన tdp. చైర్మన్తో సహా 17 మంది కౌన్సిలర్లకు బెదిరింపులు, ప్రభావాలు. యరపతినేని కనుసైగ మేరకు పోలీసులు, రెవెన్యూ వ్యవస్థలో ఒత్తిడి. వైస్ చైర్మన్ పదవిని tdpకి ఏకీగ్రీవైనట్లు ప్రకటన. రెడ్ బుక్ రాజ్యాంగం అరాచకానికి నిలువెత్త సాక్ష్యము. తుని, పాలకొండల్లో ఇదే బలప్రయోగము. ఎన్నికలు వాయిదా. మాజీ మంత్రి దాడిశెట్టి రాజాపై దాడికి యత్నము. ఇది ఈ కూటమి ప్రభుత్వం ఇట్లా బెరితెగించింది అని రాశారు. కరెక్టే, చేసే తప్పే ఇల్లు అయినా చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఉందిగా, 5 ఏళ్లలో మీరు చేసింది వీళ్ళు చేస్తున్నారు, మీరు ఇంకా ఎక్కువ చేసినారు, వీళ్ళు రోజు తగ్గించి చేస్తున్నారు. కానీ ప్రజాస్వామ్యంలో ఎవరిది చేసినా తప్పు తప్పే. ఇట్లా బెదిరించి చేసుకోవడము ఏ ప్రభుత్వం చేసినా తప్పు. కూటమికి కళ్ళెమేయండి, ప్రజాస్వామ్యానికి ప్రాణం పోయండి. రాష్ట్ర ఎన్నికల కమిషన్కు ysrcp వినతి. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూటమి అరాచకాలపై ఫిర్యాదు. ఏం ఫిర్యాదు చేసినా ఏం పట్టించుకోరు, అదంతే. ఎవరు ప్రభుత్వం అధికారం ఉంటే వాళ్ళు చెప్పిందే వింటారు. మీరు 5 ఏళ్లలో మీరేం చేశారు? నామినేషన్లు కూడా వేయకుండా చేశారు. ఎంతోమందిని బెదిరించారు, ఎంతోమందిని కొట్టారు, నామినేషన్ పేపర్లు కూడా చించేశారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఈ కూటము ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటే, మీ దగ్గర మీరున్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం కనపడు. అప్పుడు మీరు ఇలాగే చేశారు, వీళ్ళు అలాగే చేశారు, ఏం తేడా లేదు. సూచ్యం సేద్యం సబ్సిడీలు ఖరారు. సబ్సిడీలపై బిందు తుంపర పరికరాలు. ఎస్సీ ఎస్టీ సన్న చిన్నకారు రైతులకు 100% సబ్సిడీ, ఇతరులకు 90% వర్తింపు. కేంద్ర విశ్వవిద్యాలయాలు ఇసుపు సూపులు. స్నానాల గదిలోకి తొంగి చూస్తున్న కీచకులు. భయంగా భయంగా కాలం వెల్లదీస్తున్న విద్యార్థినులు. అనంతలోని సెంట్రల్ యూనివర్సిటీలో కొనసాగుతున్న ఆందోళన. విద్యార్థులకు పలు సంఘాల మద్దతు. క్యాంపస్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిమాండు. అది చూడండి, ఆడపిల్లలు ఉంటే కొంతమంది తొంగి తొంగి చూస్తున్నారంట స్నానాల గదుల్లోకి. ఏస్టుగాళ్ళు ఉంటారు ఎదవలు, అలాంటి వాళ్ళని వదలకూడదు. ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి, వాళ్ళకు తగిన స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి తెలంగాణ చూద్దాం, తర్వాత ఈనాడు చూద్దాం. పట్టణాల్లో ప్రాపర్టీ కార్డు నేటి నుంచి దేశవ్యాప్తంగా నచ్చ పైలట్ ప్రాజెక్టు ప్రారంభము. ఇండ్లు, భవనాలు, ఇతర నిర్మాణాలను పూర్తి వివరాల్ని బయోసోషియల్ సాంకేతికతలతో ఢిల్లీలో కుదిపేసిన భూకంపం. దేశ రాజధాని ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది ప్రజలారా ఈరోజు 3 పేపర్లు 2 స్టేట్లలోని వార్తలు. మళ్ళీ రేపు కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.